అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు మండలము కామనూరు గ్రామంలో నిర్వహించబోయే సీనియర్ విభాగం కోర్టు ప్రాంగణం అండి. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారవ తారీఖున నిర్వహించబోయే సీనియర్ విభాగానికి కోర్టు ప్రాంగణం పనులు ఇవాళ నుంచి ప్రారంభం చేస్తున్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో సీనియర్ పశుపోషకులు, సీనియర్ సారథులైనటువంటి శ్రీ పెద్ది శివకాంత్ రెడ్డి గారు వారి పర్యవేక్షణలో ఈ పోటీలకు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ పోటీలకు ప్రథమ బహుమతిగా బుల్లెట్ బండి, రెండో బహుమతిగా పల్సర్ బైక్, మూడో బహుమతిగా స్ప్లెండర్, నాలుగో బహుమతిగా సూపర్ ఎక్సెల్ ఏర్పాటు చేశారండి. అటు కింది స్థానాలకు ఏ ఏ బహుమతులు ఏర్పాటు చేస్తారు అన్నది త్వరలో అతి త్వరలోనే తెలియజేస్తారు. అయితే ఈ పోటీలకు నాలుగు ఛానల్స్ నుంచి లైవ్ ఉంటుందండి. యాంకర్ ఇంకా ఎవరు అన్నది తెలియజేయలేదు, తెలియజేస్తారు. ఈ పందానికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్లు మా ఛానల్ ద్వారా నేను అందిస్తాను. చూస్తూనే ఉండండి. Thank you very much.